అందుకే మీరు ఒకటి బాగా గమనించండి అన్నిటికన్నా చాలా గొప్ప దానం ఇది అంటే ధర్మమునకు సంబంధించినటువంటి విషయములను లోకమునందు ప్రచారము చేయుట మీరు ఇవాళ అన్నం పెట్టారనుకోండి సాయంకాలానికి జీర్ణం మళ్ళీ ఆకలిస్తుంది ఓ కంటికి శస్త్రచికిత్స చేయిస్తే కొన్నాళ్ళకి మళ్ళీ రెండో కంటిలో మస్క ఏర్పడి శస్త్రచికిత్సకు సిద్ధం అవుతుంది ఇవాళ జ్వరానికి ఔషధం ఇప్పిస్తే రేపు మళ్ళీ ఔషధాన్ని కోరుకుంటుంది మీరు ధర్మం గురించి ఒక్క ప్రసంగం చేస్తే అధర్మ మార్గంలో వెడదాం అనుకున్న కూడా మానేస్తే వాడి వలన బాధపడవలసిన కొన్ని వందల మంది దాని నుంచి తప్పుకుంటారు పైగా విని ఆచరించిన వాళ్ళందరూ ఉద్ధరణ పొందుతారు అందుకే ప్రవచనానికన్నా ధర్మ ప్రచారం కన్నా గొప్పది లోకంలో ఇంకొకటి లేదు అది ఆత్మోద్ధరణ హేతు అందుకు ఈ దేశంలో మహాత్ములు కూడా తమలో తాము రమించి ఆత్మానుభవాన్ని పొందగలిగిన యోగులు కూడా ఆ మౌనాన్ని విడిచిపెట్టి ప్రత్యేకంగా వచ్చి వాళ్ళకి మౌనం విడిచిపెట్టడం ఇష్టం కాకపోయినా మన కోసమని అని మాట్లాడతారు అందుకే వాళ్ళు అనుగ్రహించి మాట్లాడారు కాబట్టి వాళ్ళు మాట్లాడితే ప్రవచనం చేశారు ఉపన్యాసం చెప్పారు అందరు అనుగ్రహ భాషణం చేశారంటారు ఎందుకని అంటే వాళ్ళు మాట్లాడక్కర్ల వాళ్ళు మౌనంలో ఒక్కటైపోయి అన్ని లోపలికి తీసుకుని రమిస్తారు అలా రమించగలిగినటువంటి వాడు తన సౌఖ్యాన్ని పక్కన పెట్టి వచ్చి మాట్లాడుతున్నాడు ఎందుకని అయ్యో వీళ్ళు పాడైపోకూడదని మనకు ఉపదేశం చేస్తున్నాడు ఆయన ఆ ఉపదేశం శాస్త్రాన్ని ఆధారం చేసుకుని జరుగుతోంది ఆ ధర్మ ప్రచారం లోకంలో అంత పెద్ద పీఠం ధర్మ ప్రచారము కన్నా కూడా లోకులు ప్రత్యేకించి నరులు మంచి మార్గంలో నడవడానికి కావలసినటువంటి మార్గము ఇంకొకటి ఉండదు ధర్మమునందు అందరూ ఊంచుకుంటే అసలు లోకంలో నేరము శిక్ష ఈ రెండు మాటలు ఉండవు రామాయణంలో ఓ మాట అంటారు ఎవరి నోటి విన్నా రామా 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 అంతే ఇంటికి తాళం కప్పలేదు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి ప్రేతకార్యం చెయ్యడం లేదు భార్య బ్రతికి ఉండి భర్త వెళ్ళిపోవడం భార్య వైధవ్యం పొందడం లేదు దొంగతనాలు లేవు ఇది ఫలశ్రుతి ఎలా ఉంటుంది ఇదంతా అంటే అందరూ రామ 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 అన్నారు రాముడు ఏమంటాడు శాస్త్రము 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 గురువు అంటాడు ఇది మీరు పట్టుకోవాలి రామరాజ్యం రామరాజ్యం అంటారు రామరాజ్యం రాముడే పరిపాలిస్తే వస్తుందని నేను అన్నాననుకోండి మళ్ళీ రాముడు వస్తేనే మళ్ళీ రామావతారం వస్తే రామరాజ్యం వస్తుంది అలా అయితే రాముడు మనకిచ్చింది ఏమీ లేదని గుర్తు మళ్ళీ ఆయన వస్తే రామరాజ్యం వస్తుంది కాదు రాముడు ఎప్పుడైనా పరిపాలన చేస్తున్నప్పుడు సంక్లిష్ట పరిస్థితి ఏర్పడితే ఎంతమంది ఎన్ని సలహాలు చెప్పినా వింటాడు తాను నిర్ణయం తీసుకునేటప్పుడు ఏమని చెప్తాడంటే నేను ఈ పని ఇలా చేస్తాను ఎందుకో తెలుసా శాస్త్రం ఇలా చెయ్యమని చెప్పింది అంటాడు శాస్త్రము ప్రమాణం ఆయనకి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతో కార్యాకార్యం వ్యవస్థిత శాస్త్రం ఎలా చెప్పిందో అలా చేస్తాడు శాస్త్రం ఎలా చెప్పిందో అలా చేసినటువంటి రాముని యొక్క పరిపాలన ఎవ్వరూ బాధపడకుండా ఉన్నారు అంటే నువ్వు కూడా శాస్త్రమును ప్రమాణంగా చేసుకుని పరిపాలన చేస్తే అప్పుడు కూడా రామరాజ్యమే వస్తుందని చెప్పాలి అంతేగాని రాముడు వస్తేనే రామరాజ్యం వస్తుందంటే రామరాజ్యం రాముడు వచ్చేదాకా రాదు అని అమలకరవాడుతున్నారు కాబట్టి సా శ్రద్ధ కదిత సిద్ధి యా ఆ వస్తువులభ్యతే బాగుందండి మీరేదో తల పట్టుకు చెప్తున్నారు సంతోషం కాని శ్రద్ధ కలగకపోతే ఎంత మీరు చెప్పినా ఇక్కడ విన్నప్పుడు పోనీ మీ మీదెందుకు పెట్టడం ఈ ప్రసంగం చేస్తున్నప్పుడు నాకు శ్రద్ధ ఉంది కానీ కిందకి పోయింది పోయిందనుకోండి ఏదో దొంగతనం చేయాలనిపించింది అనుకోండి అప్పుడు ఎలా ఎవరికి చెప్పను మళ్ళీ బెంగళూరు వచ్చినప్పుడు మీకు చెప్పనా ఏమండి దొంగ బుద్ధి గురించి మీతో చెప్పాను కానీ ఆ రోజు సభ నుంచి వెళ్ళగానే ఏదో చిన్న వస్తువు ఎత్తుకుపోయాను స్మం అది యూటో మరి ఆ రోజే దొంగతనం చేశాను విచిత్రం అని మీకు చెప్పనా కాదు అలా చెప్పలేదు శాస్త్రం శాస్త్రం ఏం చెప్పిందంటే నీ బలహీనత ఏది ఉందో దాన్ని బలహీనతగానే నువ్వు గుర్తించగలిగితే ఆయన అలా చెప్తాడు కానండి కళ్ళ ముందు దొరికింది అక్కడ వదిలేస్తామండి అన్న గురు భగవంతుడు ఏం చేస్తాడు ఆయన అలా చెప్పాడు అది సత్యం నేను అలా తీసుకోకూడదు పక్క వాళ్ళది కానీ దొంగతనం చేసేసాను నాకు ఈ బుద్ధి పోవట్లేదు ఏదో ఒకలా పక్క వాళ్ళది ఎత్తుకొద్దామన్న భావన ఉంటోంది ఇది ఎలా అంటే ఎవరికి చెప్పమని చెప్పిందంటే అసలు నీకు ఈ సంకల్పాలు రావడానికి కారణమైన మనసుని నీకు ఎవరు భగవంతుడు ఆయనకే చెప్పు ఆయన దగ్గర చెప్పేటప్పుడు దాపరిక వంతు ఉన్నది ఉన్నట్టుగా ఆయన ఉన్నాడు అని నమ్మి ఆయన దగ్గర కూర్చుని చెప్పు అంతేకాని కాశీ నుంచి నేనే కొనుక్కొచ్చానండి విగ్రహం అంటే ఆయన పలకడం అది విగ్రహం కాదండి అది నేను కాశీ నుంచి తెచ్చిన విగ్రహం కాదండి అది పరమాత్మ అంటే అప్పుడు పలుకుతాడు సత్యసాయి బాబా గారు ఒక ఉదాహరణ చెప్తుండేవారు వెనకటికి ఓ పిల్లాడికి ఎప్పుడు చూసినా పూర్ణత్వమే అంటే అన్ని సున్నలే వచ్చేవి ఎవరో ఒక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు అలా ఉపన్యాసం చెప్పిన అయితే ఆయన నాకు మార్పులు రావట్లేదు ఏం చేయమంటారు విఘ్నేశ్వరుడిని పూజించుకో ఆయన విఘ్నేశ్వరుడు బొమ్మోట పెట్టి అగ్రత్తులు పాపం ముప్పై రోజులు తిప్పి పరీక్షకి వెళ్ళాడు మళ్ళీ సున్నా ఎందుకు ఇది ఇంకో ఆయనని అడిగాడు అమ్మవారిని పూజించు శారదని పూజించు ఈ విఘ్నేశ్వరుడిని అలా పెట్టేసి దూరంగా అమ్మవారిని తెచ్చిపెట్టి సరస్వతీ దేవికి అగ్రత్తులు పెట్టాడు మళ్ళీ రాల పెట్టేశాడు ఇంకో ఆయన్ని అడిగాడు శివుణ్ని పెట్టబో జ్ఞానమిస్తాడు శివుణ్ణి పెట్టి అగరత్తులు ధూపం వేస్తున్నాడు ధూపం వేస్తూ ఉంటే ధూపం ఎక్కడ వేసారో అక్కడే ఉంటుంది ఏంటి అది అలా పోతుంది గాలి పొగ వెళ్ళిపోయి ఈయనకి మార్కులు ఇవ్వనటువంటి దేవుళ్ళు ఉన్నారే విఘ్నేశ్వరుడునో సరస్వతీదేవి అక్కడికి పోయింది ఈయన ఆ రోజుని ఇలా ధూపం చూపిస్తూ ఇలా చూశాడు అన్న ఒక్క మార్కి పించలేదు కాని ధూపం పిలిచేస్తున్నారా అని గబగబా వెళ్ళి రెండు ఉత్తరీయాలు తీసుకొచ్చి విగ్రహాల ముక్కులు కట్టేశాడు గబాలన విఘ్నేశ్వరుడు సరస్వతీదేవి లేచాడు లేచి వరే అనుగ్రహించా ఉన్నారు ఆయన తెల్లబోయే ధూపం వేస్తే నాకు ఎప్పుడూ పలకలేదు ముక్కులు కడితే పలికేది ఏమిటన్నాడు ధూపం వేసినప్పుడు మేము విగ్రహాలని ధూపం వేసావు ముక్కులకి గుడ్డ కట్టినప్పుడు మేము ఉన్నామని నమ్మి గుడ్డ కట్టించాము ధూపం లేదు పీల్చేస్తున్నామని మేము ఉన్నామని నువ్వు నమ్మితే కదరా మేము అనుగ్రహించాం మేము విగ్రహాలంటే నిన్నెలా అనుగ్రహించాం విగ్రహంగానే ఉన్నాం ఇవాళ ముక్కు గుట్టేవో మేము ఉన్నామని నమ్మావు ఏ భావనతో కట్టేవో ఉన్నామని నమ్మేవు చాలు ఉన్నావు పలికం ఇచ్చి శంభో విద్య అసలు వాడు ఉన్నాడని నమ్మితే కదా వాడికి చెప్పడం నేను కాశీ నుంచి తెచ్చిన విశ్వనాథుడు అండి తిరుపతి నుంచి తెచ్చిన వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి నేను ఏదో కంచి నుంచి తెచ్చిన అన్నపూర్ణ కామాక్షి విగ్రహం అండి ఇవన్నీ నీ తెచ్చిన విగ్రహాలేనండి కొంత అంటే నేను అన్నాన ఎందుకు అండం ఎందుకు ఆట అండంపెట్టేయండి కానీ ఈ ఈ విగ్రహాలు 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 అన్న మాట మీరు అన్నప్పుడు ఎందుకు పొలుగుతాయండి అవి పరమేశ్వరుడు ఏంటి అసలు శ్రద్ధే లేదు అక్కడే కాదు వాడు ఉన్నాడు వాడు ఆ రూపంలో కూర్చున్నాడు నా ఇంట నా స్వామి అందుకే సుప్రభాతం వాడితే నిలబడి పడతారు ఏకాంత సేవ చేస్తే కూర్చుని చేస్తారు సుప్రభాతం ఎందుకు చేస్తారంటే చటుక్కుని లోపలికి వెళ్ళకూడదు చటుక్కుని లోపలికి వెళ్ళిపోయారనుకోండి మీరేమని అడిగారు ఏకాంత సేవ చేసినప్పుడు అమ్మవారితో కలిసి పడుకోమని అడిగారా అమ్మవారితో కలిసి పడుకున్నప్పుడు ఇద్దరు ఎలా ఉన్నారో చటుక్కుని తలుపు తీస్తేలా మనమే చెప్తున్నావా వెంకటేశ్వర సుప్రభాతంలో మనం చటుక్కుని తలుపు తీయడం కాదు మనం బయట నిలబడే కౌసల్యామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని బోల్డ్ అన్ని గుర్తులు చెప్పేసి అదిగో చిలకల లేచిపోయి చిలకలు అరుస్తున్నాయి పళ్ళు తినేస్తున్నాయి ఇవన్నీ చెప్పేస్తే ఆయన చటుక్కుని లేచిపోయి అయ్యో ఇంతమంది పిల్లలు బయట నుంచి ఉన్నారు లక్ష్మి ఒక్కసారి కనపడొస్తానని పళ్ళును తలుపులు తీసి బయటికి వస్తాడు అప్పుడు నిజంగా ఆయన బయటికి వస్తే భక్తులు అంటారు కమలాకుమతో నియతారులతనో కమలాయతలో వెంకటశైలపతే మాకు విజయం ఇవ్వనరో నీకు విజయమగుగాక ఎందుకని సౌలభ్యం ఆయన చటుక్కుని బయటకు వచ్చేయడంలో ఉత్తరీయం లేదు జారిపోయింది రాత్రి లక్ష్మీదేవిని కౌగిలించుకుని పడుకున్నప్పుడు అమ్మవారు అయ్యవారిని సంతోష పెట్టడానికి తన కుచుములకు అలదుకున్నటువంటి కస్తూరి ఆయన వక్షస్థలం మీద ఎర్రటి చుక్కలు కనపడుతోంది అమ్మవారిని గాఢంగా కౌగిలించుకున్నవాడు అని తెలిసిపోతోంది అసలే పోని నువ్వు నువ్వు కూడా ఎర్రగా ఉంటే గొడవదిలిపోయింది నల్లగా ఉంటావు ఆ నలుపు మీద ఎర్ర చుక్కలు కనపడుతున్నాయి అమ్మవారిని గాఢాలింగనం చేసుకుని పడుకున్నావని తెలిసిపోతోంది చటుక్కున ఉత్తరీయం కూడా లేకుండా వచ్చేసావు మా కోసం ఇలా వచ్చేసావా అసలే మా కళ్ళంతా మంచివు కావు స్వామి కనురాపు తగుతుందేమో విజయీభవ వెంకటే నువ్వు అది అనుభవించాలి అందుకని ఓ గంట కొట్టో తలుపు తట్టో మెల్లిగా తలుపు తీస్తాడు అంటే ఏటి వాడు ఉన్నాడు అన్న భావనేనా అంతేగాని సుప్రభాతం నేను చదివానండి అనే కాదు నువ్వు చదవగా తెర తీసేటప్పటికి వాడు కనపడితే నువ్వు తెర తీస్తే వాడు కనపడ్డాడు కాదు నిన్న అనుగ్రహించడానికి వాడు తెర తీశాడు ఈ భావన ఉంటే ఆ తెర తొలగతుంది నాగరాజ స్వామి వెంకటేశ్వర స్వామి అనుగ్రహ దర్శనానికి వెళ్ళారు ఏదో కారణం ఇప్పుడు కుదరదలెండి అని తెరహేశాడు ఆయన ఎవరికీ చెప్పలేదు ఆయన అక్కడ కూర్చుని తెరదీయగ రాదానికి కీర్తన చేశారు స్వామి నీకు నాకు అడ్డు ఈ మాయా అన్న తెర ఎప్పుడూ ఉంది తెరదీయవా అని అడిగారు భళ్ళు అని తెలుసుకుంది తెర ఇప్పుడు తెర ఎవరైనా తీసి దర్శనమిచ్చారా తెర ఆయనే తీయించి దర్శనమిచ్చాడా తెర తీసి దర్శనమిచ్చాడని అనకూడదు తెర తీయించి దర్శనమిచ్చాడన నువ్వు పాడిన సుప్రభాతానికి ఆయన అనుగ్రహించడా భావన లేనప్పుడు ఎన్ని మాటలు సుప్రభాతానికి వెళ్తే నీకు మనసులో ఆ పండిన అనుభూతి కలుగుతుంది వాడు ఉన్నాడు అన్న భావన నీకుంటే మళ్ళీ వెనక్కి రండి ఇదంతా ఎందుకు చెప్పానంటే నీకు మనసిచ్చిన వాడు వాడే కాబట్టి వాడికి చెప్పు ఆ మాట ఈశ్వర శ్రద్ధ ఉండాలని మీరు చెప్పారు దొంగతనం చెయ్యొద్దని చెప్పారు ఈ శరీరాన్ని ఇచ్చారు దీన్ని ఏడు ధాతువులతో కప్పారు చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ చర్మం మీద ఒక్క పిసరు ఇలా తొలగితే ఈగలు దోమలు చీమలు పట్టి పీకేస్తాయి రక్తం కారిపోతుంది ఎంత అద్భుతంగా పెట్టేవయా ఈ చర్మాన్ని చిన్నప్పుడు నేను నా చెయ్యంతున్నాను అప్పుడు పెట్టిన చర్మం ఆ తర్వాత ఆరు అడుగులు పెరిగాను ఆ చర్మం సాగిపోవడంలో ఎక్కడా పక్కన పగిలిపోలేదు అలా అందంగా సాగిపోయింది అంతేగాని పెరుగుతున్నాడని బయట నుంచి చర్మం తెచ్చి అధగించలేదు ఎవరు ఎంత గొప్పగా పెంచవయ్యా ఈ శరీరాన్ని పది గోళ్ళు సమానంగా పెరుగుతాయా వింట్రుకలన్నీ సమానంగా పెరుగుతాయా ఆకలిస్తే లోపల మంట పెడుతుందా దాహం వేస్తే నీళ్లు కావాలని అడుగుతుందా కడుపు నిండిపోతే పొచ్చి ఇంకా చాలే లోపల పొయ్యకని చెప్తున్నావా నిద్రపోతే ఊపిరి తీస్తున్నావా ఈశ్వరానికి ఇచ్చి ఉపక నీ ఉపకారానికి రుణం తీర్చుకోను అందుకే అసలు దొంగతనాల కల్లా పెద్ద దొంగ ఎవరో తెలుసండి దొంగతనాలు చేసే వారికి నాయకుడు ఎవరంటే పరమేశ్వరుడు దేవుటండి మళ్ళీ మీరు ఇలా అంటారంటారేమో నేనంట లేదు వేదమంది తస్కరాణాంపత ఏ నమో నమో అందా లేదా ఎవరు దొంగ మనకి తెలియకుండా చేసినవాడు దొంగ ఎత్తుకుపోయాడో ఇచ్చాడు ఏది చేసినా దొంగతనం ఎవడో తెచ్చి మా వీధిలో ఓ బియ్యం బస్తా పెట్టిపోయాడు ఎవరు పెట్టారు ఎవరు పెట్టారు ఎవరు పెట్టారు ఎవ్వరికీ తెలియదు పొడి పక్క వాళ్ల కోసం పెట్టాడేమో అనుకుందాం అంటే చాగంటి కోటేశ్వరరావు గారి కొరకు అని రాసి అక్కడ బియ్యం బస్తా పెట్టాడు అనుగ్రహించాడు ఈశ్వరుడు అండి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తెల్లవారితే శారదాన భాతుడు బియ్యం గిద్దలేదు ఏం చేయాలి ఆయన కూర్చుని వారి ముందు కూర్చుని ధ్యానం చేస్తున్నారు రాత్రి ఎదురుగుండా రైస్ మిల్ మీరు ఇప్పటికీ వెళ్ళి చూడొచ్చు ఎక్కడి నుంచో పెద్ద బండి వచ్చింది తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఇల్లు ఎక్కడ అదే ఇల్లు అన్నారా రైస్ మిల్లు ఈ బండిలో బియ్యం పప్పులు ఉప్పులు మిరపకాయలు చింతపండు అన్ని పంపించారు ఎవరు పంపించారు ఎవరో పంపించారు లేవయా ఏదో ఊళ్ళో ఉన్నారు శారదా నవరాత్రులకి ఆయన నిర్వహించడానికి కావలసిన సంబారాలన్నీ ఇచ్చారు తలుపేసింది రేపు పొద్దున్న కాస్త ఇచ్చి బండి దింపేస్తాం తొందరగా వెళ్ళిపోవాలని